అమ్మా, నాన్నగారు వచ్చారు, మంచి తీసుకురా.
సరేనమ్మా.
కూర్చోండి.
కూర్చో.
ఏమండి, వెళ్ళిన పని అయిందా? పిఎఫ్ పని?
అయింది. మన అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలకి మనకున్నది ఇంకా సమానంగా చేద్దామని నా ఆలోచన. మరి నీ అయిందేరమ్మా. మన నాకు వచ్చిన అమౌంట్ మన ముగ్గురు పిల్లలకి సమానంగా చేద్దాం అనుకున్నాం, కానీ అమ్మాయికి కొంచెం ఎక్కువ ఇద్దామని నా ఆలోచన.
పోన్లేండి, మంచి పని చేశారు.
ఎందుకంటే అమ్మాయికి భర్త లేడు కదా, మన కొడుకులు ఎంప్లాయీస్, వాళ్ళ జీవితం వాళ్ళు ఎలబుచ్చుకుంటారు, వాళ్ళకి బాగానే ఇన్కమ్ ఉంది. మన అమ్మాయికి లేదు కాబట్టి అమ్మాయికి కొంచెం ఎక్కువ ఇచ్చి అమ్మాయిని కొంచెం తృప్తిపరుద్దాం. ఆ ఉసూరు మనకుండా ఉంటది.
మంచిదండి.
సరేనా?
ఆడపిల్ల కదండి, భర్త లేని పిల్ల.
నీ అభిప్రాయం ఏంటో చెప్పు.
మంచిదండి, మీరు చేసింది మంచి పని. ఎందుకంటే మనల్ని కాసుకొని ఉంటుంది కదా బిడ్డ.
అవును,
మన పిల్ల ఆడపిల్ల ఒక్కది, మరి దానికి ఎవరు చూస్తాను చెప్పండి. సరేనా?
అందుకనే నేను కూడా ఆలోచించి అమ్మాయి కొంచెం న్యాయం చేద్దామని అనుకుంటున్నాను. నీ అది అది రమ్మ.
మంచి పని చేశారండి. అలాగేనండి,
మన ఈ ఆస్తి విషయం ఇంకా మిగిలిన ప్రాపర్టీ గురించి కొడుకులకు ఒకసారి ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి వాళ్ళని కూడా పిలిపించి అందరిని కూర్చోబెట్టి అమ్మాయి కొంచెం న్యాయం చేసేలాగా కొంచెం ఎక్కువ ఇద్దాం.
అలాగేనండి.
సరేనా?
చేయండి, ఫోన్ చేయండి, అందరూ వచ్చాక మాట్లాడదాం.
సరే చేద్దాం,
అలాగేనండి. మంచి పని చేశారండి. నాది ఇల్లంతా మన అమ్మాయి గురించే. మనం పోయేలోపే దానికి ఏదైనా ఒక ఆధారం చేసి వెళ్తే చేయాలని నా కోరిక అండి.
తప్పకుండా రమ్మ, చేద్దాం. మన అమ్మాయికి చేద్దాం.
నాన్నగారు మంచినీళ్ళు తీసుకో.
అమ్మాయి రామ్మ, కూర్చో కూర్చో తల్లి. నీ గురించేనమ్మా మా దిగులంతా. అన్నయ్యలు ఎట్లాగో మంచి మంచి జాబ్స్లో స్థిరపడ్డారు, మీకు భర్తలు ఉన్నారు, మీకే ఎక్కువగా న్యాయం చేద్దామని మా ఇద్దరు అభిప్రాయం. ఏమా అన్నయ్య?
మళ్ళీ అన్నయ్య వాళ్ళు ఏమని అనుకుంటారో నాన్న.
లేదమ్మా, ఏమనుకోదు, నేను వాళ్ళతో మాట్లాడతాను. ఇప్పుడే ఫోన్ చేసి అందరిని పిలిపించి అందరి సమక్షంలోనే వాళ్ళకంటే కూడా నీకు ఎక్కువగా న్యాయం చేద్దామని నా ఆలోచన, మా ఇద్దరు ఆలోచన కూడా.
నీకెందుకమ్మా దిగులు, నాన్నగారు ఉన్నారుగా చూసుకుంటారు, నువ్వు దిగులు పడబాక.
అంటే వదిలిన సంగతి తెలిసిందే కదమ్మా.
ఏం కాదు, మేము వచ్చి మేము పిలిపించి మాట్లాడతాంగా.
నాకు ఏది లేకపోయినా మీరుంటే చాలమ్మా.
నీకు అదేం పర్వాలేదు, మేము చేస్తాం.
అలాగేం లేదమ్మా, ఆడపిల్లవు కదా తల్లి, నీకంటూ అండ ఏం లేదు వెనకాల.
సరే సరే
సరేనా? అందాది నాన్నగారు ఉన్నారుగా, మాట్లాడతారు, దిగులు పడకు.
సరేనమ్మా, మీ ఇష్టం అమ్మా.
నువ్వే ఆలోచన మైండ్ లో పెట్టుకోబాక, ప్రశాంతంగా ఉండు. సరేనా తల్లి?
సరే అమ్మా.
నాన్నగారు
ఆ, అయ్యా పెద్దబాబు, అరే మీరు కొంచెం ఇంటికి రండి, ఆస్తి పంపకాల గురించి డిస్కషన్ జరుగుతుంది. మీరిద్దరు అన్నదమ్ములు ఇద్దరు వస్తే చెల్లి వీళ్ళందరూ ఉంటారు, అందరిని కూర్చోబెట్టి ఆస్తి పంపకాలు చేస్తాము, రండి, సరేనా? సరే. ఆ,
సరే నాన్న, మీరు స్నానానికి వేడి నీళ్ళు పెడతాను నాన్న నేను.
ఆ, అలాగే.
టవల్ తీసుకొస్తానండి నేను.
ఆ, వెళ్ళు.
మీరు ఎంత పడితే అంత అడగమాకండి. మా చెల్లికి భర్త లేడు, అర్థమైందా?
మీరు మీరు ఆగండి, మీరు ఆగండి.
అలా కాదు, మా మా అమ్మ మా మా అమ్మ ఎంత అన్నా కాదు, ఎంత ఎంత ఇస్తే అంత తీసుకోండి మీరు.
మేమేం అడగాలో మాకు తెలుసు. మీరే మీరే అక్కడ ఏం మాట్లాడబాకండి. మేము ఎందుకు వదలాలి? ఆ ఏమే తీసుకుంటావా ఏంటి మన ఇష్టం వచ్చినట్టు?
అక్క నువ్వు మెదలుకొని ఉన్నా, నేను మెదలుకొని ఉన్నా అక్క.
అదే మరి
పిల్లల్ని ఏం చేయమంటారు?
అలా కాదు, మీరు అలా అలా బలవంతం చేయమాకండి.
మీరు అసలు మీరు మాట్లాడబాకండి.
మీకు నచ్చకపోతే మీరు మెదలుకొని
వాళ్ళు ఎంత ఇస్తే వాళ్ళు
ఆ
ఉండండి అండి,
ఎంత ఇస్తే అంత.
మీరేం మాట్లాడొద్దు అసలు.
అలా కాదు, అర్థం చేసుకోండి.
మేము చూసుకుంటాం, మేము అర్థం చేసుకోం.
ఎంత మా పిల్లలు లేరా? మన పిల్లలు లేరా?
పదక్క పద నడు.
అదే అలా కాదు, ఆస్తి చెల్లికి కూడా భర్త లేడు కదా.
పిల్లల కోసం వాళ్ళ కాస్త వదిలేస్తావా ఏంటి? అక్కర్లేదు. ఆ లేకపోతే లేకపోయారులే కానీ మా ఆస్తి మాకు ఆ బాగానే చెప్తారు వీళ్ళు, అందుకే ఇలా తేకూడదు మనం.
ఏ మా పిల్లలు నోరు కొట్టి ఆమెకి మీ చెల్లికి ఇవ్వాలా ఏంటి?
మీరు కదా,
అందుకేనక్క ఇన్ని ఊరు పంపించి నేను వస్తున్నా,
అదే
వాళ్ళు ఎంత ఇస్తే అంత.
ఆయన ఎందుకు వెంట తెస్తావు?
సరే, మీరేం మాట్లాడబాకండి. అక్కడ మీరు మాట్లాడారంటే ఇంటికి వచ్చా బాగోదు మీకు.
అలా కాదు, అర్థం చేసుకోండి.
మీరు అసలు మాట్లాడొద్దు, మీరు అసలు మాట్లాడొద్దు. ఆస్తి ముగ్గురికి సమానంగా పంచండి, అంతేగాని ఆ మొగుడు లేడని ఎక్కువ పెంచడం ఇలాంటివి మీరు చేయబాకండి.
నోరు మోపి అక్క, కాసేపు నోరు మోపి.
మీరు మాట్లాడొద్దని చెప్పా, ఇంకా మాట్లాడబాకండి.
కాదు, నువ్వు అర్థం చేసుకోండి.
మాట్లాడొద్దని చెప్పి మేమెందుకు ఇస్తాం అక్క?
మీకంత ప్రేమ ఉంటే మీకు వచ్చే వాట దొబ్బ పెట్టుకోండి.
మా దాకా ఎవరి?
మరి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన?
అది కాదు, మరి మా అమ్మ
నువ్వు అసలు మాట్లాడొద్దని చెప్తుంటే ఎన్నిసార్లు మాట్లాడుతున్నావు?
మీ నోరే కాదండి,
నువ్వేం చేయదు, అర్థం చేసుకోవడం లేదు.
అది కాదు, అర్థం చేసుకోరా మీరు?
నువ్వు మూసుకుని కూర్చో అయ్యా, ఓ ఇసిగిస్తావు అసలు ఆపే,
అదే అదే
ఇంకో నాలుగు అయ్యి అక్క.
అదే
వెయ్యాలి అసలు.
పద మనం వెళ్దాం పద.
నువ్వు మాట్లాడొద్దండి, ఇంక వదిలేసేయి.
కాదు అసలు మనం మనం సంపాదించుకుందాం.
ఇంకో అసలు వద్దు. ఏం సంపాదించుకునేది? నువ్వు సంపాదించినట్టే నేను తిన్నట్టే, మన పిల్లలు తిన్నట్టే.
మీరు మాట్లాడమాకండి కాసేపు, దగ్గరికి వచ్చాము, ఇల్లు కూడా వచ్చేసింది.
ఇంకా ఆపండి, ఇంకా ఆపండి.
కాదు, మా చెల్లికి మొగుడు లేడు.
ఆపుతారా లేదా? లేదా రెండు పేకమంటారా? సైలెంట్ గా
అయ్యి అసలు నన్ను అసలు అర్థం చేసుకోరా మీరు?
అర్థం చేసుకోను. నువ్వు ఆగు, నువ్వు ఆగు అసలు.
ఇక్కడ వాళ్ళు ఎంత బాధల్లో ఉన్నారు,
ఇంకా ఇంటికి వచ్చాము, ఇంకా సైలెంట్ గా ఉన్నాను. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
వా- అర్థం చేసుకో.
ఎన్నిసార్లు చెప్పాలి? అర్థం చేసుకోలేదు. నాలుగు కాదు మూడు వేస్తా.
అది కాదు.
ఇంకొచ్చాము, మీరేం మాట్లాడబాకండి. రాత్రి అయితే నోరు మాట్లాడమంటే బాగోదు. ఇంటికి వెళ్ళాక నీకు మామూలుగా ఉండదు. తీసుకుని కూర్చో, అర్థమవుతుందా? నువ్వేం మాట్లాడబాక.
మావయ్య దా అక్క, దా.
అమ్మా నానా అన్నయ్య వదిన వాళ్ళు వచ్చారమ్మా.
బాగున్నావమ్మా?
బాగున్నా వదిన, ఎలా ఉన్నారు వదిన?
ఆ బాగున్నావమ్మా. అమ్మ ఏది? అమ్మ నాన్న అత్తయ్య బాగున్నారా?
అత్తయ్య మామయ్య బాగున్నారా?
మావయ్య గారు బాగున్నారండి?
కూర్చో అన్నయ్య, దా అన్నయ్య, కూర్చో అన్నయ్య.
బాగున్నామ్మా.
బాగున్నాను.
నాన్న బాగున్నావా?
బాగున్నాను. ఏం చిన్నోడేడి?
ఊరికి వెళ్ళారు మావయ్య గారు, ఆఫీస్ పని మీద మావయ్య గారు ఊరు వెళ్ళారు మీ అబ్బాయి గారు.
అట్లాగా,
ఆ అందుకే నేను వచ్చా.
సరే. పెద్దోడా, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే
చెప్పు నాన్న.
చూడవే అక్క,
మీరిద్దరూ మంచి పొజిషన్లోనే ఉన్నారు. ఆస్తి పంపకాలు చేయటానికి పిలిపించాను. మీ ఇద్దరికి పర్వాలేదు, బాగానే ఉన్నారు. ఒకటి వచ్చి చెల్లికి భర్త లేడు.
అవును తెలుసు నాన్న.
ఉన్న ఆస్తిలో కొంచెం మీ ఇద్దరికంటే ఆమె కొంచెం ఎక్కువ ఇద్దామని మీతో సంప్రదింపులకి పిలిపించాను.
ఎలా ఇస్తారండి?
అలాగే నాన్న,
ఎలా ఇస్తారు? ఆ ఏ కొడుకు పిల్లలు లేరా?
అలాగే నాన్న.
ఎలా ఇస్తారండి? ఎలా ఇస్తారు? ఏ మాకు పిల్లలు లేరా? వీళ్ళకి లేరా పిల్లలు?
ఆగండమ్మా, ఏంది నేను
మా పిల్లలు కాదని మీ కూతురికి ఇస్తారా? మీకు ఎంతసేపు మీ కూతురే బాగుండాలా?
నేను మాట్లాడుతున్నాను కదా, నాకే నాతో నేను మాట్లాడుతున్నాను.
కొడుకు పిల్లలు బాగుండకూడదా? కోడళ్ళు బాగుండకూడదా? ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు?
అదేంటమ్మా అట్లా అంటావు? ఆ
ఆడపిల్లమ్మ అక్కడ
ఆడపిల్ల అయితే అవునండి.
మీ వాటాలు ఇచ్చుకోండి కావాలంటే.
గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కదా.
ఇప్పుడు మీ ముగ్గురు వేసుకుంటారు కదా, మూడు వాటాలు వేస్తారండి. సపరేట్ గా ఎక్కువ ఎందుకు ఇస్తాము?
ఏమా మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు.
మీకు వచ్చేది వరకు ఇచ్చుకోండి. మీరు ఎలాగో పిలిస్తే మా ఇళ్ళకి రారు.
మరి మమ్మల్ని పిల్లలు కదా చూస్తుంది, మరి మా దగ్గర మమ్మల్ని చూసుకునే
మేము దీనికి
అదేంటమ్మా అలా మాట్లాడతారు? మీరేమో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఈ పిల్ల మమ్మల్ని దగ్గరుండి చూస్తుంది.
మేమేం వదలలేదండి. మీరు మీ కూతురు తెచ్చి పెట్టుకున్నారు, మేము వదల్లా.
ఎలాగా ఎలాగమ్మా మీరు మమ్మల్ని చూస్తున్నారు, ఎక్కడ చూస్తానికి వస్తున్నారా మమ్మల్ని?
రమ్మంటేనే ఎలాగో రారు. మమ్మల్ని అందరూ అల్లపాలు చేస్తారు.
ఈ వయసులో మమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు మీరు.
అంటే మీ కూతురు తెచ్చి పెట్టుకుంటే మేమేం చేయాలి?
ఆ మరి ఆడ మరి భర్త లేని పిల్ల ఎవరి దగ్గర ఉంటుంది?
మీకు వచ్చే వాటా ఇచ్చుకోండి, మీకు వాటా ఇస్తారు కదా.
భర్త లేని పిల్ల ఎవరి దగ్గర ఉంటుందో చెప్పండి. అలా మాట్లాడతారేంటి?
దీని అంతా కారణం మీరే.
మీరు మాట్లాడడానికి న్యాయం ఉండాలా? మాట్లాడడానికి న్యాయం ఉండాలా?
మంచిగా ఉన్న చెడగొట్టింది, మామూలు కాదు.
ఏం సరిపోతుంది? మీకు పిల్లలు లేరా? మీకు ఆడపిల్లలు లేరా? మీకు మీకు
కాదా?
అమ్మా కోడళ్ళు, మీరు ఎన్నన్నా అనుకోండి, ఎన్నన్నా తిట్టుకోండి, నన్ను ఏదన్నా అనుకోండి మమ్మల్ని, కానీ కూతురికి మాత్రం కొంచెం ఎక్కువ రాస్తాం మీకంటే. మరియు మిమ్మల్ని అన్యాయం చేయను.
మాకొద్దండి మీ ఆస్తి మొత్తం ఆంకెచ్చుకోండి. మాకు అక్క నీకు కావాలా?
ఏంటమ్మా ఏంటి గొడవ? ఏంటి గొడవలాగున్నారా అసలు మీరు?
నేను మాట్లాడతాను కదా,
ఏమ్మా ఏంటమ్మా మీకు ఇవ్వాల్సిన ఇచ్చాం కదా న్యాయంగానే.
మాకు వద్దులండి, మాకు వచ్చేది కూడా ఆంకెచ్చుకోండి. ఇది కూడా ఇచ్చుకోండి.
మరి భర్త లేని పిల్ల కొంచెం ఇవ్వడం తప్ప ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు?
మా నాతో నేను మాట్లాడతాను కదా, మాట్లాడతానుగా.
అంత ఆడపిల్ల చేస్తారంట.
ఆడపిల్లకి అంతా ఎందుకు రాస్తున్నాం మేము? మీ
పిల్లలు.
మీకు మీ
పిల్లలంతా తయారైపోతుంది.
మాట్లాడుతున్నారు.
పెట్టుకోమను మాత్రం
నేను
ఇగో అమ్మా, మీ భర్తలకి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేలాగా చేసింది ఎవరు?
సగం కొంచెం కూడా తీయం మేము. ఎవరైతే మాకేంటండి, మాకు వాటా మేము ఇవ్వము.
నేనే కదా, నేనే కదా.
ఆడపిల్ల మీరు చూసుకోండి.
ఆ ఆ ఉండక్క ఉండవే.
వాటా ఇచ్చినప్పుడు ఆమె తెలుసు రాక మీ
అలాగే నీ కూతురు కూడా పెళ్లి చేసి అన్ని.
నాన్నగారు ఈ గొడవలు వద్దు నాన్నగారు. ఆస్తులన్నీ అన్నయ్య వాళ్ళకి ఇచ్చేసేయండి. మిమ్మల్ని మీరు చూసుకుంటే మీ దగ్గర ఉంటా నాన్నగారు, నాకు అది చాలు.
ఎలాగిస్తాము?
అమ్మో అమ్మో, నీ
నీకు తెలియదు,
నువ్వు మాట్లాడుకో, నువ్వు
నాటకాలు
మాట్లాడుతున్నాం కదా, నీకెందుకు నువ్వు మేపన ఊరుకో.
మాట్లాడుకో, మేము మాట్లాడుతున్నాం కదా, నువ్వు మాట్లాడుకో.
పెట్టాల్సిన గొడవ పెట్టింది నాన్నగారు.
ఇగో ఏదైనా ఉంటే మమ్మల్ని అడగండి.
ఇప్పుడు వద్దు అంట.
ఆ పిల్ల ఏం చేసింది?
పెట్టాల్సింది పెట్టావుగా.
ఆ పిల్ల ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మా అందరికీ అందరికీ న్యాయం చేస్తాం.
ఆ ఆ పిల్ల ఎందుకంటే ఆడిపోసుకుంటారు అట్లాగా.
కాకపోతే మీకంటే ఒక్క పది పైసలు ఎక్కువ ఇచ్చే బాధ్యతగా తీసుకుంటున్నాను.
మీ భర్తలు ఉద్యోగం చేస్తున్నారు.
ఇదే నా నిర్ణయం, అంతే.
సరే మేము బయట తెలుసుకుంటాం.
అరే
ఆ
మేము బయట
సరే అక్క
తెలుసుకోండి అట్లా మేము తెలుసుకుంటాం.
వద్దు, మేము ఉండం, మేము ఉండం,
ఆవేశపడమాకండి. అరే ఆగండి, కూర్చోండి ఒకసారి, కూర్చోండి
మాకు అవసరం లేదు.
మాకొద్దండి.
కూర్చోండి, నేను మాట్లాడతాను మా నాన్నతో.
ఏం ఉత్తున్నాను చేస్తున్నారేంటి వాళ్ళు మాకు?
నేను మా నాన్నతో నేను మాట్లాడతాను, కూర్చోండి.
ఏం మాట్లాడేది?
మా చెల్లి కూడా మా చెల్లికి కూడా ఇవ్వాలి కదా,
ఏంట్రా పెద్దాడా ఈ గోల ఏంట్రా అసలుకి?
కూర్చోండి కొంచెం.
మనకొద్దా? మన పిల్లలకి వద్దా?
మేము తెలియకుండా చేయాలంటే చేయొచ్చు కదా, మీ అందరి సమక్షంలో చేయాలనే కదా మేము తీసుకొచ్చింది.
మాకు ఈ భర్త
అంతే నాన్న.
మరి ఆ పిల్లలు చూడు అసలు ఎలా మాట్లాడుతున్నారు
అసలు ఇంత రాద్ధాంతానికి మూల కారణమే మీ ఇద్దరు.
అమ్మాయిలు. మీరు అలా అనమాకండి. మీరు చూడు ఒక ఆడపిల్ల అలా మాట్లాడకండి.
మంచిగా ఉన్న మాటలు కూడా చెడగొట్టారు.
భర్తలే కాదు పుట్టింట్లో పడి ఏడుస్తుంది అంతేగాని ఆ గతిలే కాదు.
అరే పెద్దోడా, ఏంట్రా చూడు, నీ భార్యలకు నచ్చ చెప్పుకోండి.
నీ నీ నువ్వు నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో చెప్పు నాన్న, ఆ నిర్ణయమే కరెక్ట్. చెల్లికి ఏమి ఇవ్వాలనుకున్నావో అది ఇవ్వు, నేను సంతోషంగా ఒప్పుకుంటున్నాను. చెల్లికి భర్త లేడు.
అరే చాలా సంతోషం నీ మాటకి. ఇప్పుడు మీ ఇద్దరికి మంచి పొజిషన్ లో ఉన్నారు కాబట్టి, చెల్లికి భర్త లేడు కాబట్టి ఆవిడికి మీకంటే కొంచెం కొంచెం ఎక్కువ ఇస్తాం.
ఆ ఆస్తి ఇచ్చేసి మీరు కూడా ఇక్కడే ఉండండి, మేము ఎలా వస్తాం మేము చూసుకుంటాం.
ఏంటి
అదేంటమ్మాయి ఆ మాట్లాడుతున్నారు అసలుకి?
మనం వెళ్ళిపోదాం పద.
ఏంటో ఆస్తులు పంచుకుంటున్నారా?
ఆ ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నారే మీరు?
ఆ
ఏం మాట్లాడుతున్నారు మీరు? నీకు ఎందుకు నాన్న, నువ్వు చేయాలి నువ్వు చేయాలనుకున్నది చేసి వాళ్ళు అట్టగే అంటారు కానీ అది ఎందుకంటే చెల్లికి భర్త లేడు, చెల్లి ఒంటరిగా ఉంది.
అలాగేనండి,
మనం మా మమ్మల్ని చదివించావు, సంతోషం, ఉద్యోగం ఉంది నాకు, హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు అట్టగే మాట్లాడతారులే, కోడళ్ళు కదా, వాళ్ళు అట్టగే మాట్లాడతారు. నువ్వు నా చెల్లికి ఏమి ఇవ్వాలనుకున్నావో అది ఇచ్చినాకే మిగతాదే మా ఇద్దరికి పంచు, అంతే ఇక,
సంతోషం పెద్దోడా, నీ మాటకి చాలా సంతోషం వేసింది.
అంతే.
వాళ్ళకి ఇంటి దగ్గర భార్యకి నచ్చ చెప్పుకో, సరేనా?
అలాగే
గొడవలు పడకండి అయ్యా మా గురించి.
అలాగే నేను చూసుకుంటాను.
నా మా బిడ్డ అనిపించావు నాన్న నువ్వు.
సరే,
మన తోవు నీ తోబుట్టు ఉంది కదా నాన్న, మరి ఆయనకి అమ్మాయికి మంచి చేయాలి కదా మనం.
నేను చెబుతున్నాను కదా సంతోషంగా, చెల్లికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అది ఇచ్చినాకే మిగతాది పంచండి, అంతవరకే.
దానికి వెనక ముందు ఎవరు లేరు. అమ్మాయిలు కొంచెం అమ్మాయిలు కొంచెం అర్థం చేసి చెప్పు, అర్థమయ్యేలా
అలాగే,
నేను చెబుతాను వాళ్ళకి, నేను చెబుతాను, వాళ్ళు అర్థం చేసుకోవట్లా.
చెప్పు నాన్న. సరే నాన్న, వాళ్ళు కోపంతో వెళ్ళారు.
ఓకేనా? మీరు హ్యాపీగా ఉండండి.
జాగ్రత్త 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 నాన్న,
సంతోషం నాన్న.
జాగ్రత్త నాన్న, వెళ్ళండి
జాగ్రత్త.
సంతోషం అమ్మా, ఉంటానమ్మా. ఉంటాను చెల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఉంటానమ్మా.
సరే నాన్న, జాగ్రత్త.
వెనకొచ్చి.